ఒక అడవిలో ఓ తెలివి తక్కువ తోడేలు ఉండేది అది ఎప్పుడూ గుంపుతో కాకుండా ఒంటరిగా తిరుగుతుండేది దాంతో తిండి దొరక్క పస్తులు ఉండేది ఒకరోజు దానికో తల్లి మేక రెండు పిల్లలు కనిపించాయి పరుగున వెళ్లి మేకతో ఇక మీకు నూకలు చెల్లిపోయాయి ముందు నీ పిల్లల్ని తిని ఆ తర్వాత నీ సంగతి చూస్తాను అంది మేక ఆలోచించి నిన్ను ఆపగలిగే బలం మాకెక్కడిది చచ్చే ముందు ఒకసారి ప్రార్థన చేసుకుంటామని అడిగింది సరేనంది తోడేలు అప్పుడు అవి గట్టిగా మే మే అని అరిచాయి అది విని వాటి కాపలాగా వచ్చిన వేటకు ఒక పరుగున వచ్చింది దాన్ని చూసి తోడేలకు దడ పుట్టి అక్కడ నుంచి పరారైంది కాసేపటికో దాని కో కోడిపుంజు కనిపించగా చాలా ఆకలితో ఉన్నాను ఈ రోజు నీ పని అయిపోయింది అంది ఆవేశంగా అలాగా అయితే నన్ను తిని నీ ఆకలి బాధ తీర్చుకో కానీ నన్ను ఒకసారి కూయిని అడిగిందా కోడిపుంజు కుదరదని చెప్పేసింది తోడేలు నా మీద నమ్మకం లేకపోతే నా తోకను నీ నోటితో గట్టిగా పట్టుకో అంది కోడిపుంజు అలా అన్నావు బాగుంది అంటూ అలాగే చేసిందా తోడేలు కోడిపుంజు కుక్కరకో అని అరుస్తుండగా దాని తోకలోని ఏక ఒకటి తోడేలు ముక్కులోకి వెళ్ళటంతో దానికి తుమ్ము వచ్చింది అదే ఆదురుగా భావించిన కోడి పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళి దాక్కుంది నోటికి తక్కిన ఆహారం పోవడంతో తిట్టుకుంటూ వెళ్ళిపోయింది తోడేలు కొద్ది దూరంలో దానికి కనిపించిన ఓ గొర్రె దగ్గరికి వెళ్ళి నేను నిన్ను ఎలా తినేస్తానో తెలుసా చర్మం కొమ్మలతో సహా అంది సరే నువ్వు నోరు పెద్దగా తెరుచుకుని ఉండు నేనే పరుగున వచ్చి నీ నీ నోట్లో పడతాను అంది తెలుగు తక్కువ తోడేలు అలాగే చేయడంతో గొర్రె పరుగున వచ్చి బలంగా కుమ్మేసింది ఆ దెబ్బకు తోడేలు దవడ చీలిపోయి కుయ్యో మొరు అనుకుంటూ అక్కడికక్కడే చనిపోయింది